సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షులు గజ్వేలు మాజీ ఎమ్మెల్యే తూకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇక సమావేశానికి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు హాజరయ్యారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చీకటి ఒప్పందాలతో ఎలాగైనా బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ముందుకెళ్తున్నాయని, వా వాటి ఆటలు సాగవని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ముడుపు భూమిరెడ్డి, ఎలక్షన్ రెడ్డి, అదేవిధంగా D C C B chairman Chitti Devender Reddy, A M C chairman Narender Reddy, vice chairman Sattar Khan, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఆంక్షారెడ్డి, ఇక అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్మన్లు గాడిపల్లి భాస్కర్, కృష్ణ, నాగచారి, మాజీ చైర్మన్ చెరుకు లక్ష్మారెడ్డి, జనార్దన్ రెడ్డి, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇక యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఎన్ఎస్యుఐ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, పట్టభద్రులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ కులగణన కానీ ప్రత్యేకమైనటువంటి కమిటీ చేసి అధ్యయనం చేసి మీ అసెంబ్లీలో
ఎట్టి పర్సెంట్ లీడ్ రావాలని నేనేం చేసినా పెద్ద పెద్దలు అందరి దగ్గర నువ్వు ఎంపీటీసీ యాభై గ్రామాలల్లో పైసలు సొంతగా వాళ్ళ నాయకులు పెట్టుకున్నారు, నేను ఇయ్యలే. ఆ సర్పంచో ఎంపీటీసో లేకపోతే ఉన్నాయనో పార్టీ గట్టిగా ఉండాలని వాళ్ళు పెట్టుకున్నారు. ఒక యాభై ఊర్లలో అంటే అంత పటిష్టంగా ఉంది. అయినా అనుకున్నంత గుర్తింపు వస్తలేదని అందరికీ బాధ ఉంది, నాకు ఒక్కరికే కాదు. అందుకోసం మీరు కూడా ఇవన్నీ.
స్కిల్ యూనివర్సిటీ పెట్టి వాళ్ళ టాలెంట్ ప్రకారం వాళ్ళకు ఉద్యోగాలు, బిజినెస్ ఉంటే బిజినెస్ కూడా నేర్పించేందుకు స్కిల్ యూనివర్సిటీ పెట్టినామని చెప్పాలి. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఓపెన్ చేసినామని చెప్పాలి. ఇరవై ఎనిమిది స్కూళ్ళకు కూడా మనం శంకుస్థాపన చేసినామని చెప్పాలి. అవి కూడా నడుస్తున్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతామని చెప్పాలి. గ్రాడ్యుయేట్లకు కూడా ముఖ్యంగా మొన్ననే సీఎం గారు విదేశాలకు పోయి కూడా ఉద్యోగ అవకాశాలు సుమారుగా యాభై వేల ఉద్యోగాల అవకాశాలు వస్తాయి కాబట్టి మీరందరూ కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి, ప్రజా పాలన నడుస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు బలపరిచిన అభ్యర్థి నరేంద్ర రెడ్డి అన్నకు ఓటేస్తే గ్రాడ్యుయేట్ల గొంతయి మనకు రావాల్సిన గ్రాడ్యుయేట్లకు రావాల్సిన హక్కులన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మీకు అండగా ఉంటాడని చెప్తున్నా. మీకు గొంతుగా ఉంటారు. గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులు కూడా రానున్న రోజుల్లో కూడా మీ ఎలక్షన్లు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా గ్రామాల్లో ఉన్న మన పిల్లలు, మన చుట్టాలు, అదేవిధంగా మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నరేంద్ర రెడ్డి అన్నకు ఓటేసి మొదటి ప్రాధాన్యమైన ఓటేసి గెలిపియాలనే బాధ్యత తీసుకోవాలని చెప్తున్నా. ముఖ్యంగా మనం ఇంకోటి కూడా తెలుసుకోవాలి, బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ బీసీల మీద చిత్తశుద్ధి లేదు. కానీ మన రాహుల్ గాంధీ గారు పిలుపునిచ్చి హైకమాండ్ ఒక పిలుపునిచ్చింది, ఈ దేశ వ్యాప్తంగా కూడా కులగణన చేస్తా, బీసీల లెక్క తీస్తా అని చెప్పారు. ఆయన మాట ప్రకారం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీల లెక్క అరవై ఆరు శాతం ఉన్న లెక్క కూడా యాభై ఆరు శాతం ఉన్న లెక్క కూడా తీసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేయాలి. ఈ రోజు మన చిత్తశుద్ధి ఉంది. మీరు టీఆర్ఎస్ పార్టీ ముప్పై మూడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్, స్థానిక సంస్థలు ముప్పై మూడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ తీసేసి పద్దెనిమిది పర్సెంట్ చేసిన రిజర్వేషన్ మేము చెప్తున్నాం, అసెంబ్లీలో చెప్తున్నాం మా ముఖ్యమంత్రి వర్యులు రానున్న స్థానిక సంస్థల్లో కూడా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం బీసీలకు అని చెప్తున్నాం. ఘనత రేవంత్ రెడ్డి అని చెప్తున్నాం. మేము ఖచ్చితంగా అన్న బీసీలు కూడా అన్ని పార్టీలలో ఉండొచ్చు, బీజేపీలో ఉండొచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చు, మీ పార్టీలను అడగండి. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో బీసీల గురించి లెక్క తెలిసి వాళ్ళకి forty four forty two percent reservation ఇస్తుంది. మరి మీ లెక్క ఏంది బిడ్డ అని చెప్పి అందున్న పార్టీ బీసీ నాయకుడు అడగాలి. ఒక ముఖ్యమంత్రి వర్యులు ఎట్లయితే చేస్తున్నారో మొన్న అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చేయగానే కూడా గంట సేపట్లో అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఎస్సీ వర్గీకరణ ఆత్మగౌరవం నింపిన వ్యక్తి ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామాలలో తీసుకోవాలి. ఎందుకంటే రేపు రానున్న ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో గ్రామాలలో తిరుగుతూ ఉచిత కరెంట్ ఎన్ని ఇళ్ళకి ఇస్తున్నామో చెప్పాలి, రైతు రుణమాఫీ చేసినామని చెప్పాలి. ఈ మార్చి లోపు ప్రతి ఎకరాకు కూడా పంట పండించే ప్రతి ఎకరాకు కూడా రైతు భరోసా చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి వర్యులని ఇవన్నీ చెప్పాలి. రేపు కూడా మీరు గ్రామాలలో గెలిచిన తర్వాత మీ చేతుల మీదనే ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యత కూడా మేము నర్సన్న మేమందరం కూడా తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఖాళీ జాగా ఉన్న వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్తున్నాం.
గడిచిన సంవత్సరం మొదటి సంవత్సరంలోనే రాగానే దావోస్ పోయినారు. సుమారు నలభై వేల కోట్ల పైచీలకు ఎంఓయూస్ కుదుర్చుకుని రావడం, అందులో అనేక సంస్థలు ప్రారంభానికి గురి కావడం, ఇంకో కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. మొన్న జనవరి పోయిన మాసంలో కూడా దావోస్ పోయి లక్ష ఎనభై వేల కోట్ల పైచీలకు, అంటే గడిచిన పద్నాలుగు మాసాల్లో సుమారు రెండు లక్షల కోట్ల పైచీలకు పెట్టుబడులు తీసుకొచ్చి, ఈ పెట్టుబడులు అంటే ఏంది? ఉట్టిన డబ్బులు ఒకటే రావు కదా. పెట్టుబడులు అంటే ఈ రెండు లక్షల కోట్లలో సుమారు కొన్ని లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ల అంటే ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు వస్తాయి కాబట్టి ఈ ఉద్యోగాలన్నీ కూడా మన పట్టభద్రులకు దక్కేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగ కల్పనలో ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు పెట్టుబడులను ఆహ్వానించి ప్రైవేట్ రంగంలో కూడా అనేక ఉద్యోగాలను క్రియేట్ చేస్తున్నందుకు ఈ ప్రభుత్వాన్ని బలపరచవలసిందిగా ప్రతి ఒక్క పట్టభద్రుడిని మీరందరూ కూడా కోరాల్సిందిగా కోరుతా ఉన్నా. అదొకటే కాకుండా గడిచిన పన్నెండు మాసాల్లో ఇందాక పెద్దలు మదన చెప్పినట్టుగా, దేవేంద్ర చెప్పినట్టుగా ఇంకొక ముఖ్యమైన అంశాన్ని మనం ఈ సందర్భంగా పరిష్కరించుకున్నాం.
సామాజికంగా వెనుకబడి ఉన్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న కులాలను కానీ వెనుకబడిన వర్గాలను కానీ ముందరకు తీసుకొచ్చే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కులగణన చేయాలనేది రాహుల్ గాంధీ గారి కృతనిశ్చయం. కాబట్టి ఆ అంశాన్ని ముందరకు తీసుకొని కులగణన పోయిన మాసంలో కంప్లీట్ అయింది, అసెంబ్లీలో కూడా చర్చకు పెట్టినాం. అతి తొందరలో రాబోయే శాసనసభ ఏదైతే సమావేశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా కులగణనకు సంబంధించిన బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో మన ఎలక్షన్ హామీ అది కాబట్టి నలభై రెండు శాతాన్ని ఒక ఎలక్షన్ ఏదైతే హామీ ఉందో దాన్ని నెరవేరుస్తూ అసెంబ్లీలో బిల్లును పెట్టబోయే శుభ సందర్భం కూడా అతి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే నలభై రెండు శాతానికి సంబంధించిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఏం జరుగుతుందో మీరందరూ కూడా పట్టభద్రులందరూ కూడా వివరించవలసిన అవసరం ఉంది. ఆర్థికంగా, సామాజికంగా, విద్యా రంగంలో, ఉపాధి రంగంలో రిజర్వేషన్లు ఎప్పుడైతే నలభై రెండు శాతానికి పెరుగుతాయో పట్టభద్రుల్లో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు సంబంధించిన పిల్లలకు, ఉద్యోగాలకు అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే నలభై రెండు శాతం అంటే మామూలు విషయం కాదు, ఇప్పటి వరకు ఎవరూ చేయలేదు. మనము తొందరలో రాబోయే శాసనసభ సమావేశంలో ఈ బిల్లు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపబోతున్నాం. కాబట్టి వెనుకబడిన వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క పట్టభద్రుడు కూడా ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరచవలసిన అవసరం ఉందా లేదా మీరందరూ కూడా వారి దృష్టికి ఇది తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో చాలా రోజుల నుంచి ఇది ఉన్న డిమాండ్, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల పైన పైగా మందకృష్ణ మాదిగ గారు ఈ దీని మీద పోరాటం చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో దీని గురించి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా కార్యరూపంలో తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి మన ఎస్సీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వర్గీకరణ మనం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నందుకు మనల్ని బలపరచవలసిందిగా ఎస్సీకి సంబంధించిన, ఎస్సీ వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క పట్టభద్రుడికి కూడా మనం దీన్ని కూడా దృష్టిలో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
నల్లమల్ల ముద్దుబిడ్డ, ఆయన ఊరు మా కాన్స్టిట్యున్సీలో ఉంది. వాస్తవంగా ఆయన మనకి ఓటు నాకే ఓటేసింది. కాబట్టి మరి ఈ నల్లమల్లను పుట్టినటువంటి ముద్దు బిడ్డ ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికి భయపడలే. ముఖ్యమంత్రి కాకముందు కూడా రాజకీయం ఎటువంటిదో ఒక మాట చెప్తా మీకు. రాజకీయంలో నువ్వు పరిగెత్తే వాడిని ఒక ఆయన కాలు పడతాడు, ఒక ఆయన నడుము పడతాడు, ఒక ఆయన కాలు పడతాడు, ఒక ఆయన చేతులు పడతాడు నిన్ను ఆపడం కోసం. నీవు వీళ్ళందరూ పట్టినప్పుడు ఆగినవనుకో నీవు అక్కడే ఆగిపోతావు. వీళ్ళందరినీ ఈ పక్క ఆ పక్క దుల్పాయించులు ఉరకగలిగితేనే నువ్వు లీడర్ అవుతాడు. ఇవాళ ఉరికింది కాబట్టి పెద్దలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు నల్లమల్ల ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు సీఎం కాగలిగారు.
కాబట్టి పని చేస్తే గుర్తింపు ఉంటుంది. మన ఇంతకుముందు చెప్పారు, మీరు కష్టపడండి గుర్తింపు వస్తుంది. కొంతమంది ఏమనుకుంటారంటే మేము పని చేస్తున్నాం కానీ మా గుర్తింపు లేదని బాధపడతా ఉంటారు. నీకు గుర్తింపు వచ్చే విధంగా నీవు పనిచేయాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇప్పటికి కొన్ని మనసులో ఒకటి ఉంది, పదిహేను నెలలైంది మాకేం చేస్తలేరు, మాకేం వస్తలేరు, మమ్మల్ని గౌరవిస్తలేరు, మాకు పదవులు వస్తలేవు, పని వస్తలేవు, రకరకాలుగా మీ మనసులో ఉంది. తప్పకుండా మీకు గుర్తింపు వస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మీ చెమట, మీ రక్తం, మీరు కాయలు కాసిన జెండాలు మోసి కేసులు పెట్టించుకొని ధర్నాలు రాస్తారోకోలు చేసి అనేక రకాల కష్టపడ్డారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పట్టుదల, ఓర్పు, వాళ్ళ కష్టం వల్లనే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిందని మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నా. నేను కూడా జిల్లా అధ్యక్షుడు, అన్న కూడా జిల్లా అధ్యక్షుడు. నాకు ఎక్కడ పోయినా ఇవన్నీ వస్తా ఉంటాయి. ఒక మాట ఇంకొక మాట చెప్పడం ఏంటంటే, సార్ మేమంతా ఇంత కష్టపడతా ఉన్నాం, ఫీల్డ్ లో పనిచేస్తా ఉన్నాం, కానీ ఎవరు ఫీల్డ్ తిరగకుండా ఎక్కడ గాంధీ భవనం లేకపోతే ఏపీసీ భవనం తిరుగుతా ఉన్నారు. వాళ్ళ మాట చెల్లుబాటు విషయాలన్నీ కూడా తప్పకుండా చెప్తామట. మీరు కూడా మిమ్మల్ని కూడా తీసుకుపోతాం. నేను, మా మదన, మా విత్తన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ విషయాలు తప్పకుండా. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. గతంలో రకరకాల ఒత్తిళ్లు ఉన్నాయి. ఆ ఒత్తిళ్లను తట్టుకొని క్షేత్రంలో పని చేయడం అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి మీరందరూ కూడా బాగా కష్టపడతా ఉన్నారు. మీకు మీకు దక్కాల్సిన గౌరవం కానీ, మీకు రావాల్సిన పదవులు కానీ తప్పకుండా వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందని కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే నాలుగు ఉమ్మడి జిల్లాలు, కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఈ నాలుగు జిల్లాలు కలుపుకునే నలభై రెండు కాన్స్టిట్యున్సీలు. అందరూ పెద్ద మనుషులంతా మాట్లాడారు. ఇక వాటి జోలికి వెళ్లకుండా ఒక్క మాట మీకు చెప్పడం ఏంటంటే, ఏ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామంలో లిస్టు తీసుకోండి. ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు ఆ లిస్ట్ అంతా తీసుకొని, మా అమిత్ గారు చెప్పారు వంద మంది లేకపోతే యాభై మంది, ఒకరికి ఒక ఇన్ఛార్జ్ వేసి ఆ ఇన్ఛార్జీలు అందరూ కలిసి ఒకసారి మాట్లాడతాం. వాళ్ళను వాళ్ళను చిన్న ట్రైనింగ్ ఇచ్చి ఒక్కొక్క ఓటర్ను రెండు మూడు సార్లు, మినిమం మూడు సార్లు టచ్ చేయాలి. వాళ్ళు ఓటు వేస్తారా ఏరా పక్కకు పెట్టండి. మూడు సార్లు మనం రిక్వెస్ట్ చేస్తే వందకు వంద శాతం ఓటు వేస్తారు. మనం ఒక పద్నాలుగు నెలల లోపలనే మనం యాభై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చాం. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాం. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ ఏంది రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతా ఉన్నాం. మరి వాళ్ళ టీచర్స్ ప్రమోషన్ ఇచ్చాం, టీచర్స్ రిక్రూట్మెంట్ చేశాం. ఈ విద్యాపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. ఉద్యోగ అవకాశాలు మెండుగా కల్పిస్తా ఉన్నాం. రేపు మాకు గ్రూప్ వన్ రిజల్ట్ కూడా రాబోతా ఉంది. కాబట్టి ఇంత గొప్పగా వన్ ఇయర్ లో ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో పనిచేసిందంటే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పనిచేయలేదు.